Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మంగళగిరిలో గల టీడీపీ కేంద్ర ప్రధాన కార్యాలయంలో దర్శి మండలానికి చెందిన సందు వెంకట్రావు దివ్యాంగుల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి వరద బాధితుల సహాయార్థం పదివేల రూపాయలు ఈరోజు అందించడం జరిగింది. అందుకుగాను మీలాంటి వికలాంగులు కూడా సహాయం చేయడం చాలా సంతోషమని వెంకట్రావుని నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ఇందులో దివ్యాంగుల మాజీ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, దర్శి నియోజకవర్గం దివ్యాంగుల అధ్యక్షులు పూసల ఓబయ్య పాల్గొనడం జరిగింది.